ఇళ్ల మధ్యలో లేకుండా.
కుక్కలు చాలా ఎక్కువైన సింగరాయకొండ మండలంలో. ఆ కుక్కలు ఏంటంటే పంచాయతీ వాళ్ళు అది వాటిని ఏదో ఒక రకంగా నివారించాలి.
సమస్యను నివారించాలి.
సమస్యను నివారించాలి.
అంటే ఎక్కడెక్కడ ఎక్కువ ఉన్నాయండి? ఎక్కువ ఏ ప్రాంతాల్లో కనబడుతున్నాయి మీకు?
అన్ని వీధుల్లో ఉన్నాయి.
అన్ని దిక్కులు ఉన్నాయి.
ఆ? అన్ని దిక్కుల్లో ఉన్నాయి. మరి దీన్ని ఎట్టా ప్రభుత్వం వాళ్ళు కుక్కల్ని ఏదైనా చేస్తే మరి ఆమె అమలా గారు వచ్చి ఏదో చేస్తున్నారు.
దానికి మనం ఏం చేస్తాం ఇంకా?
దానికి ఏం చేస్తాం?
మరి చెప్పండి మీరు ఇది
ప్రాణం ఒక ఇంట్లో ఒక పెద్ద దిక్కు ప్రాణం కోల్పోతే వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏంది? ఒక ఇంట్లో ఒక పెద్ద దిక్కు కోల్పోతే వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏంది? అది ఆలోచించరా గవర్నమెంట్? పంచాయతీ మినిస్టర్ గారు అది ఆలోచించరా?
వీధి కుక్కల వల్ల రోడ్డున పడిన
వీధి వీధికి ఒక 20 కుక్కలు, 30 కుక్కలు ఉన్నాయి.
10 గంటలకి రావాలంటే భయం పడుతుంది.
దాని గురించి దయచేసి గవర్నమెంట్ ఆలోచించాలని ప్రార్థిస్తున్నాను.
నిన్న జరిగిన సంఘటన ఒక్కసారి నేను గుర్తు తెచ్చుకుంటే నాకు చాలా భయంకరంగా, బాధాకరంగా ఉంది సార్. ఎందుకంటే నిన్న జరిగిన సిచ్యువేషన్కి అంటే ఈసారికి నా బోర్డు పెట్టేసేవాడు చనిపోయాడు అని చెప్పి నిజంగా చెప్తున్నాను. ఆ భగవంతుడు దయ వల్ల నా బండి బైక్ స్పీడ్ కూడా లేదండి, ఒక 20 ఉంది స్పీడు.
హాయ్, హలో, నమస్తే. Welcome to CCTV AP న్యూస్కి స్వాగతం. ప్రస్తుతం మనం CCTV కార్యాలయంలో ఉన్నాము. అయితే గత 2 రోజుల క్రితం మన ముస్లిం సేవకు సంబంధించినటువంటి ఎస్ఎన్ఆర్ నాయబ్ రసూల్, అంటే నాయబ్ రసూల్ అనేటువంటి వ్యక్తి దాదాపు ఇక్కడ చుట్టుపక్కల తెలియనటువంటి వ్యక్తి కాదు, అందరికీ సుపరిచితుడు. ఇతను ప్రతి శుక్రవారం కూడా అందరికీ అన్నదాన కార్యక్రమం అనేటువంటిది ఏర్పాటు చేసి పేదలందరికీ కూడా, భిక్షువులకి, పేదలందరికీ కూడా అన్నదానం అనేటువంటిది ఏర్పాటు చేస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు. మరి దానిలో భాగంగా మొన్న ఈ మన కార్తీక మాసం సందర్భంగా
కార్తీక సోమవారం.
సోమవారం సందర్భముగా మన ఈ అయ్యప్ప స్వామి భక్తులకి మాలలు వేసినటువంటి వాళ్ళకి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో, ముస్లిం సోదరులు వాళ్ళందరికీ కూడా అన్నదానం ఏర్పాటు చేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో అక్కడికి వెళ్ళటం జరిగింది. ఆ వెళ్ళేటువంటి క్రమంలో దారిలో కొన్ని కుక్కల సమూహము ఒక్కసారిగా దాడి చేయటం అనేటువంటిది అక్కడ రావటం జరిగింది. ఆ వచ్చేటువంటి క్రమంలో వెహికల్ అంటే వెహికల్ సడన్ గా రావటం వల్ల వెహికల్ కంట్రోల్ తప్పి ఎగ్దమున కింద పడిపోవటం, దాని ఆ అబ్బాయి కాలు ఇవన్నీ కూడా బాగా దెబ్బలు తగిలి ఒక మేజర్, ఒక మాటలో చెప్పాలంటే ఒక మేజర్ ఇంజూర్గా ఏర్పడి నడవలేనటువంటి పరిస్థితుల్లో కూడా అయినా ఆ కార్యక్రమం ముగించాలనే ఉద్దేశంతో ఆ రోజు అక్కడికి వెళ్ళి ఆ కార్యక్రమం చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళి హాస్పిటల్ ట్రీట్మెంట్కి వెళ్ళటం జరిగింది. ముఖ్యంగా మేమేం చెప్తున్నామంటే ఇప్పుడు మనతో అబ్బాయి నాయబ్ రసూల్ ఎస్ఎన్ఆర్ ఉన్నారు. మరి అసలు అతను ఏం జరిగింది అక్కడ, ఎట్లా దీని మీద అసలు అతను ఈరోజు మన కార్యాలయానికి వచ్చి అతను అతను ఇదనేటువంటిది తెలపాలి అని చెప్తా ఉన్నారు. మరి దానికి సంబంధించిన విషయాలన్నీ మన నాయబ్ రసూల్ అడిగి తెలుసుకున్నాము. నమస్తే అండి.
సార్ నమస్తే సార్.
మరి 2 రోజుల క్రితం మీరు ఒక కార్యక్రమానికి వెళ్ళటం జరిగింది కదా, మరి ఎట్లా దానికి సంబంధించి అసలు ఏం జరిగింది ఏందనేది మీరు చెప్పండి.
సార్, ముందుగా మాకు ఈ అవకాశం ఇచ్చిన CCTV యాజమాన్యానికి నా ప్రత్యేక ధన్యవాదములు. తర్వాత హిందూ ముస్లిం అందరూ ఐక్యతగా ఉండాలనే ఉద్దేశంతో మేము ప్రతి శుక్రవారం అన్నదానం చేస్తున్నాము. ఈ విషయం దాదాపుగా ఒక 6 నెలల క్రితం నుంచి మేము సింగరాయకొండ చేస్తూనే ఉన్నాం, అది అందరికీ తెలిసిన విషయమే. తర్వాత మన కార్తీక మాసం వచ్చిన సందర్భంగా మన అయ్యప్ప స్వాములకి మన వంతుగా మేమంతగా సింగరాయకొండ పకీరుపాలెం అందరం కలిసి, పిల్లకాయలు అందరం కలిసి వాళ్ళకి దావత్ అని ఏర్పాటు చేద్దామని, ఒక్క పూటైనా వాళ్ళు కూడా మా తరఫున భోజనం ఏర్పాటు సదుపాయం చేద్దామని ఉద్దేశంతో మేమందరం కార్తీక సోమవారం ఏర్పాటు చేసుకున్నాం. ఆ క్రమంలో నేను మధ్యాహ్నం 12 గంటల 55 నిమిషాలకి పకీర్పాలెం కట్టింగు దాటి సాయి నగర్ అని ఆ బోర్డు ఉంది ఒకటి పక్కన, రోడ్డు పక్కనే, అది దాటి కొద్దిగా ముందుకు వెళ్ళాను. అక్కడ నుంచి సడన్గా పక్కన గల్లీలో నుంచి కుక్కలు బెడద చాలా ఎక్కువగా ఉంది. ప్రతి ఒక్క వీధిలో ఉంటున్నాయి కుక్కలు, 10 నుంచి 15 ఉంటున్నాయి కుక్కలు. వాళ్ళ వాళ్ళు అరుచుకుంటా ఒక్కసారిగా నా బండి మీద వచ్చి ఎగిరి పడ్డాయి సార్. నా బండికి అడ్డం వచ్చింది. నేను దాదాపు అసలు ఎక్కువ స్పీడ్ ఉంటే, నేను నిజంగా చెప్తున్నాను, ఈ మీడియా ముఖాన్ని చెప్తున్నాను మీ అందరికీ, నిజంగా కానీ బైక్ కానీ ఒక 50 కానీ స్పీడ్ ఉంటే ఈసారికి నా బోర్డు పెట్టేసేవాడు చనిపోయాడు అని చెప్పి నిజంగా చెప్తున్నాను. ఆ భగవంతుడు దయ వల్ల నా బండి బైక్ స్పీడ్ కూడా లేదండి, ఒక 20 ఉంది స్పీడు. 20 అంటే ఎంత పోతారో అది అందరికీ తెలిసిన విషయమే. ఒక్కసారిగా కుక్కలు నా మీద దాడి చేసినాయి అంటే బైక్ అడ్డం వచ్చి పడిపోయినాయి అండి. పడిపోయిన క్రమంలో నేను కంట్రోల్ చేయలేక అటు పక్క లారీ ఉంది ఆగి, ట్రాలీ ఒకటి ఆగి ఉంది, ఎవరో వాళ్ళు ఆగి ఆపున్నారు, దాని కాడ కొట్టుకుంటానని చెప్పి నేను రోడ్డు మీద పడిపోయాను. బండి స్కిడ్ అయిపోయింది, బండి ఏమో రైట్ సైడ్కి వెళ్ళిపోయింది, నేనేమో బొల్లికింతలు కొట్టుకుంటా, ఇదిగోండి చూడండి ఇదంతా ఫ్రాక్చర్ అయిపోయింది.
తర్వాత ఈ మోకాళ్ళు మొత్తం ఫ్రాక్చరు, తర్వాత ఈ చెయ్యి మీద మొత్తం నేను మోపైపోయి నేను పల్టీలు కొట్టాడు పక్కన పోయి పడిపోయిన విషయం సార్ అది. అయినా కూడా నాకు దెబ్బ తగిలినా కూడా ఈ కార్యక్రమం ఆగకూడదు అనే ఉద్దేశంతోనే అక్కడ మన పకీర్పాలెంలో రాముల వారి గుడి కాడికి వెళ్ళాను. అక్కడ స్వాములందరూ నా గురుస్వామి సత్యనారాయణ గారు అని, శ్రీను సార్ అని, శ్రీను స్వామి వాళ్ళందరూ చూశారు నన్ను. చూసి పాపం వాళ్ళే అందరూ నా చెయ్యి కొద్దిగా పట్టుకొని క్లీన్ చేసి పసుపు యాంటీబయాటిక్ ముందర వేయాలని చెప్పి వాళ్ళే పాపం వాళ్ళంత శ్రద్ధగా ఉన్నా కూడా వాళ్ళ పూజా కార్యక్రమాలు వాళ్ళ అన్నదాన కార్యక్రమాల్లో ఉన్నా కూడా నా కోసం అంటే మనందరం ఐకమత్యంగా ఉండాలి అనే ఉద్దేశంతోనే వాళ్ళు వచ్చి నాకు కొద్దిగా ముందుకు ఫస్ట్ ఎయిడ్ చేశారు. చేసేందుకు వాళ్ళందరికీ స్వాములందరికీ నా ధన్యవాదములు. అసలు ఈ కుక్కల వల్లే సార్, నేనే కాదు ఇవాళ నాది సమస్య వచ్చింది, తర్వాత రేపు ఎవరిదో ఉండదు. చాలా రోజుల నుంచి చాలా సమస్యలు ఉన్నాయి. పాపం కొంతమంది చెప్పలేక, మీడియా ముఖాన మనం చెప్పలేక, కొంతమంది చెప్పినా కూడా ఏమీ అవ్వలేని పరిస్థితి, ఎవరు పట్టించుకోలేని పరిస్థితి సార్ ఇది. నా బిడ్డకు కూడా శనివారం రోజు కుక్క కరిచింది సార్. అది నేను ఇప్పటికి కూడా ఎవరికి చెప్పలేదు. ఈ రోజు మీడియా ముఖాన సమావేశాన్ని చెప్తున్నాను. నా బిడ్డకు కూడా కరిచింది కుక్క. అందుకు నేను ర్యాబిస్ ఇంజక్షన్లు వేస్తున్నాను, మన గవర్నమెంట్ ఆసుపత్రి దగ్గర వేయిస్తున్నాను. తర్వాత శనివారం రాత్రి అబ్బాయికి జరిగింది, మా కొడుక్కి. సోమవారం మధ్యాహ్నం నాకు జరిగింది. ఏదైనా సరే ఈ కుక్కల వల్లే జరుగుతుందని మేము ఈ సభాముఖాన మీ అందరికీ తెలియజేస్తున్నాం సార్. దయచేసి మన మినిస్టర్ గారైన డోలా బాల వీరాంజనేయ స్వామి గారికి, తర్వాత మన యంగ్ డైనమిక్ లీడర్ మన దామచర్ల సత్య అన్న గారికి, అయినాబత్తిన రాజేష్ అన్న ఉన్నాడు, మన జనసేన ఖాజాభాయ్ ఉన్నారు, మీరున్నారు, అందరూ ఉన్నారు. కాబట్టి మీరందరూ దయచేసి ఈ కుక్కల సమస్యల పరిష్కరించాల్సిందని ఈ సభాముఖాన మీ అందరికీ మనస్ఫూర్తిగా నేను వేడుకుంటున్నాను. కొంతమంది ఏంటంటే కుక్కలని ప్రేమించాలా, ద్వేషించకూడదు అని అన్నారు. సరే ఓకే, ఎవరు ద్వేషించట్లేదు, అందరూ మామూలుగా పెంపుడు కుక్కలు కూడా ఉంటున్నాయి వాళ్ళ ఇళ్ళల్లో. వాటి వల్ల ప్రాబ్లం ఎందుకంటే వాళ్ళ ఇళ్ళలో ఉంటాయి. ఈ వీధి కుక్కల వల్లే ప్రజలు చాలామంది చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు సార్. ఇక్కడే బస్ స్టాండ్ మూలగుంటపాడు ఏంది, సింగరాయకొండ, బాలాజీ నగరు, చేపల మార్కెట్ కాడ, సాయి నగరు. నేను ఫేస్బుక్లో పోస్ట్ పెడితే 101 మంది షేర్ చేశారు. మామూలుగా 38 మంది 39 మంది షేర్ చేశారు సార్. 100 కామెంట్లు వచ్చినాయి సార్. ఆ కామెంట్లు మొత్తం వాళ్ళ వీధిలో జరిగే మొత్తం కామెంట్ రూపంలో ప్రతి ఒక్కరు కంప్లైంట్ ఇచ్చున్నారు సార్. దయచేసి ఈ మూలగుంటపాడు, సింగరాయకొండ, సోమరాజుపల్లి పంచాయతీ అధికారులకు నేను ఒకటే చెప్తున్నాను సార్. సార్ ఇవాళ నాకు జరిగింది, ఇంకా రేపటి నుంచి ఇంక ఎవరికి జరగకూడదని నేను మనస్ఫూర్తిగా ఈ అధికారులందరినీ సభాముఖాన నేను తెలియజేసుకుంటున్నాను సార్.
ఓకే అండి, మరి ఈ కుక్కలకు సంబంధించినటువంటిది మీరు అంటే ఇప్పుడు దీనికి ఇప్పుడు మీకు జరిగింది, గతంలో కూడా చాలా చోట్ల ఇలాంటి జరిగినాయి. చాలా మంది ఫ్యామిలీస్ అయినా కూడా ఫ్యామిలీస్ బండ్ల మీద పోతా వెహికల్ మీద ఆ కుక్క దెబ్బకి ఎదురు రావటం, కంట్రోల్ తప్పి పడిపోవటం ఉన్నాయి.
జరిగింది కంట్రోల్ తప్పలేక బళ్ళు కింద పడిపోయే రోజులు కూడా ఉన్నాయి. వాటిని నేను ఎదుర్కొనే పరిస్థితులు కూడా ఉన్నాయి సార్. నేను రోడ్ల మీద నేను చూస్తున్నాను కదా, ఒక ఫ్యామిలీతో పాపం వెళ్తూ ఉంటారు, లైట్గా వర్షం పడి ఉంటుంది. ఆ రోజు కుక్కలు అటు ఇటు తిరిగే సమయాన బండి కంట్రోల్ చేయాలి, ఒక్కసారిగా పందులని కుక్కలని ఏదో ఒకటి వస్తానే ఉంటాయి. ఎక్కువ శాతం కుక్కలే సార్.
మరి ఇది మీరు ప్రతి కార్యక్రమం కూడా ఒక మీడియా పరంగా సోషల్ మీడియాలో బాగా యాక్టివ్గా ఉంటారు కదా, మరి దీనికి సంబంధించి మన పంచాయతీస్ కానీ ఏమి మీరు కంప్లైంట్ అనేది పెట్టలేదా?
సార్ కంప్లైంట్ అంటే అధికారులు చూస్తున్నారు కదా, పెద్దోళ్ళు వాళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళు పట్టించుకుంటారేమో అని నేను ఎన్ని రోజులు చూస్తున్నాను సార్. ప్రతి ఒక్క చోట నేను చూస్తూనే ఉన్నాను. మన చేపల మార్కెట్ కాడైతే పాపం ఎంతమంది అభాగ్యులు రోడ్డును పాలయ్యారు. కొన్ని కుటుంబాలు అయితే నాశనం అయిపోయినాయి సార్. కొంతమంది అయితే ఈ గూళ్ళు జారిపోయినాయి, కొంతమందికి మోకాళ్ళ చిప్పలు ఇరిగిపోయినాయి. ఈ కుక్కల వల్ల చాలామంది చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు సార్. నిన్న జరిగిన సంఘటన ఒక్కసారి నేను గుర్తు తెచ్చుకుంటే నాకు చాలా భయంకరంగా బాధాకరంగా ఉంది సార్. ఎందుకంటే నిన్న జరిగిన సిచ్యువేషన్కి నాకు చెయ్యి, ఇదిగోండి సార్, ఈ చెయ్యి మొత్తం మోచెయ్యి మోకాలు దెబ్బ తగిలింది. ఓకే, ఎట్టగొట్ట చిన్నగా తట్టుకుంటాను. రోడ్డు తలకి కొట్టుకునే స్థితిలో ఉన్నాను నేను. ఆ భగవంతుడి దయ వల్ల తల పైకి లేపడం వల్ల నేను బొంతల బొల్లికింతలు పడిపోయి ఉన్నాను. కానీ అదే నా తలకు దెబ్బ తగిలి నేను కానీ చనిపోతే నా కుటుంబ పరిస్థితి, నా బిడ్డల పరిస్థితి ఏం సార్? నా బిడ్డల సంగతి, నా కుటుంబ పరిస్థితి, నేను ఒక్కనే కాదు, నేను ఇవాళ నేను ఒక్కనే బాధపడుతున్నాను. ఇలాగ కొంతమంది చాలా రకాలుగా చనిపోయిన వాళ్ళ కుటుంబాల పరిస్థితులు ఏంది, ఆ కుటుంబ పరిస్థితి, నిన్న నా కుటుంబ పరిస్థితి ఏంది, ఇవాళ నేనేమైపోయేవాడిని, నేను కానీ చనిపోతే నా బిడ్డల పరిస్థితి ఏంది, నా కుటుంబ పరిస్థితి, నన్ను నమ్ముకొని నా ఇంట్లో నా తల్లి, నా భార్య, నా పిల్లలు అందరూ ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. అయితే ఇటీవల 2 రోజుల క్రితమే నా బిడ్డ కూడా, నా కొడుకు కూడా కుక్క కరిచింది సార్. ఇందాక కూడా చెప్పాను మీకు, కుక్క కరిచింది. వాడికి ఏం లేకుండా భగవంతుడి దయ వల్ల గవర్నమెంట్ ఆసుపత్రిలో ర్యాబిస్ ఇంజక్షన్లు వేశారు, అది వేపిస్తున్నాను. ఓకే, ఇదే క్రమంలో ఈ యాక్సిడెంట్ నాకు జరిగిన క్రమంలో తలకాయ కానీ రోడ్డు మీద కొట్టుకొని నేను అక్కడికక్కడే స్పాట్గా ఏమన్నా అయి ఉంటే అప్పుడు నా పరిస్థితి ఏంది? అందుకని దయచేసి ఈ పంచాయతీ అధికారులకు కానీ గవర్నమెంట్కి కానీ నేను ఒకటే అనుకుంటున్నాను. తర్వాత లాస్ట్ ఈ కుక్కల జాతి పెంపుడు జంతువుకు సంబంధించిన వారి మన అక్కినేని అమల గారికి కూడా నేను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. దయచేసి ఈ కుక్కల బారి నుండి అన్ని రాష్ట్ర ప్రజలందరినీ, మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ కాపాడమనిసిదిగా మిమ్మల్ని ప్రత్యేకంగా వేడుకుంటున్నాను. ముఖ్యంగా మన సింగరాయకొండ, మూలగుంటపాడు, సోమరాజుపల్లి ప్రతి ఒక్క గల్లీలో 15 నుంచి 20 మంది 20 కుక్కలు వరకు ఉన్నాయి. చిన్న పిల్లలైతే బయటికి పోవడానికి మరీ భయంకరంగా భయాందోళన చెందుతున్నారు. తల్లిదండ్రులు బయటకు ఒంటరిగా పిల్లల్ని పంపాలన్నా కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. ఈ కుక్కలకి ఆహారం లేక మనుషులు 2-3 రోజులు వాళ్ళకి అన్నం పెట్టకపోతే వాళ్ళకి మెంటల్గా డిస్టర్బ్ అయిపోయి కుక్కలు మనుషుల మీదకి వచ్చి కాళ్ళ పిక్కలు లాక్కను, లేకపోతే వాళ్ళ మీద కరవను, లేకపోతే బళ్ళకు అడ్డం పడను, వాళ్ళని పడగొట్టను అంటే వాళ్ళ కక్ష అలా తీర్చుకుంటున్నాయి. దయచేసి ఈ కుక్కల బారి నుండి ఈ ప్రజలని కాపాడాలని చెప్పి మనస్ఫూర్తిగా ఈ అమలా గారిని, తర్వాత మన డోలా బాలా వీరాంజనేయ స్వామి గారు, మన మంత్రి గారైన డోలా బాలా వీరాంజనేయ స్వామి గారిని, తర్వాత మన దామచర్ల సత్య అన్న గారిని, తర్వాత ఈ జనసేన పార్టీ నాయకులు ఎంతమంది ఉన్నారో అంతమందిని ఈ సభాముఖాన, ఈ మీడియా ముఖాన ప్రతి ప్రతి అందరికీ మనస్ఫూర్తిగా నేను విన్నపించుకుంటున్నాను సార్. దయచేసి నా ఈ మనవి అంగీకరించండి. నేనే కాదు, నాలాగా చాలా కుటుంబాలు రోడ్డున పడకుండా ప్రజలను ఈ కుక్కల బారి నుంచి కాపాడండి సార్.
విన్నారుగా మన నాయబ్రోసులు చెప్పినటువంటి మాటలు. మరి దీనికి సంబంధించి అసలు ఈ జంతు సంరక్షణకు సంబంధించినటువంటి డిపార్ట్మెంటు ఏం చేస్తుందో మాకైతే అర్థం కావట్లేదు. రాష్ట్రంలో ఎవరన్నా ఏదన్నా ఒక కుక్కని ఏదో కొంచెం పట్టుకొని వెళ్తున్నట్టు ఎక్కడన్నా ఫోటో కనబడితే ఇమీడియట్లీగా వాళ్ళు జిల్లాకి ఫోన్ చేసి వాళ్ళు ఇమీడియట్లీగా దాని మీద యాక్షన్ తీసుకొని ఆపేయండి అని చెప్పి అనేటువంటి మాటలు చాలా స్పీడ్గా వైరల్ అవుతుంది. కానీ పిల్లలని చంపి పెరుక్కొని తినేటువంటి పరిస్థితుల్లో కుక్కల్ని చూస్తున్నాము. అవి కూడా వీడియోలు వైరల్ అవుతున్నాయి. మరి దానికి సంబంధించినటువంటి రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకోవాలి దీని మీద? నేను డైరెక్ట్గా నాకైతే తెలిసినటువంటి అమలా గారు అని చెప్పానని, మన అక్కినేని అమలా గారని, నాగార్జున గారి వైఫ్ అక్కినేని అమలా గారు దీనికి సంబంధించి పూర్తిగా జంతు సంరక్షణకు సంబంధించినటువంటి ఇది అమలా గారు చూస్తున్నారనేటువంటిది మాకు తెలిసింది. మరి దీని మీద మేము అమలా గారిని సూటిగా అడుగుతున్నాము, ప్రెస్ తరపున, మీడియా తరపున, మీడియా ముఖంగా మనం అడుగుతున్నాము, మేడం మీరు చేస్తున్నటువంటిది చాలా మంచి పని, కానీ మరి ఈ వీధి కుక్కలు ప్రజల మీద పడి ఈ రకంగా కష్టాల పాలు చేస్తున్నాయి.
నష్టాలు చేస్తున్నారు.
వాళ్ళకి ఆ అడ్డం వచ్చేసి భయంకరమైనటువంటి చిన్న చిన్న పిల్లలు ఏకంగా చనిపోవడం జరుగుతుంది. చేతిలో బిడ్డను పట్టుకొని వెహికల్ మీద పోతా ఉంటే ఏ కుక్క వచ్చి అడ్డం తగిలి ఆ వెహికల్ పడిపోయి బిడ్డ చనిపోయినటువంటి పరిస్థితులు కూడా చాలా చూస్తున్నాం. మరి దీని మీద ఎందుకు మీరు రెస్పాన్స్ అవ్వట్లేదని ఈ సందర్భంగా మేము అడుగుతున్నాము. మరి పంచాయతీ వాళ్ళు పట్టుకొని కుక్కల్ని వలేసి పట్టుకుంటున్నారు, కానీ మన పంచాయతీలు నిద్రపోతున్నాయి. ఇక్కడ దాదాపు మనుషుల కంటే కుక్కలు ఎక్కువ కనబడుతున్నాయి. మరి దీని మీద మన పంచాయతీ వాళ్ళు ఎందుకు శ్రద్ధ తీసుకోవట్లేదో మాకైతే అర్థం కావట్లేదు. అంటే మనుషులు ప్రాణాలు పోతే గానీ మీరు శ్రద్ధ తీసుకోరా? ఇప్పుడు ఈరోజు నాయబ్రసులకి జరిగింది, మొన్న రీసెంట్ గా ఇంకొకళ్ళకి జరిగింది. మరి ఈ రకంగా ఎంతో మంది కాళ్ళు చేతులు ఇరగ్గొట్టినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాము. మరి దీని మీద ఎందుకు రెస్పాన్స్ అవ్వట్లేదు? ఖచ్చితంగా దీని మీద రెస్పాన్స్ ఇప్పుడైనా సరే కళ్ళు తెరిచి ఈ ఇలాంటి కుక్కల్ని మేము చంపమని చెప్పట్లేదు, వాటిని తీసుకొని పోయి దూరంగా ఎక్కడన్నా వదిలేసింది అడవిలో, అంతేగాని మేము చంపమని అడగట్లేదు.
అంతే
ముందల ప్రజలకు సంబంధించినటువంటి ఇక్కడ తిరిగేటువంటి ప్రజల తిరుగుతున్నటువంటి ప్లేసుల్లో ఆ కుక్కలు ఉంటున్నాయి. మేమంటుంది పెంపుడు కుక్కల్ని అవి కట్టేసుకుంటున్నారు, వాటికి సంబంధించి మేము అడగట్లేదు. కానీ ఈ వీధి కుక్కలు మాత్రం చాలా ప్రమాదకర స్థాయిలోకి వెళ్ళిపోయి ఉన్నాయి. ఈ ఒక్కొక్క వీధిలో కనీసం 20-30 కుక్కలు మనుషుల కంటే ఈ ప్రమాదంగా డైరెక్ట్ గా ఇళ్లల్లోకి వెళ్ళిపోయి ఇళ్లల్లో ఉన్నటువంటి మనుషుల్ని కరిసేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాము. వీటిల్లో పిచ్చి కుక్కలు కూడా ఉన్నాయి.
ఉన్నాయి,
మరి ఈ పిచ్చి కుక్కలు మరి ఏ స్థాయిలో మళ్ళీ ప్రజలను కరిస్తే కండలతో సహా పెరుగుతున్నాయి. చిన్న చిన్న బిడ్డలు బయటికి వెళ్ళటానికి, అంగన్వాడీ స్కూల్స్కి వెళ్ళటానికి ఈ రోజు భయపడుతున్నారు తల్లిదండ్రులు. కుక్కల దెబ్బకు భయపడి పిల్లల్ని కూడా స్కూల్కి వెళ్ళనటువంటి పరిస్థితి మనం చూస్తున్నాము. దయచేసి దీనికి సంబంధించినటువంటి వాళ్ళు నిజంగా అమలాగారు అయితే తప్పనిసరిగా మీరు ఇమీడియట్లీగా దీని మీద స్పందించి దీన్ని ఏదో రకమైనటువంటి చర్యలు మీరు తీసుకోకపోతే దీనంతటికి బాధ్యత మీరే వహించాల్సి వచ్చిందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మేడం. ఖచ్చితంగా మీరు దీని మీద చర్య తీసుకొని వాటిల్ని మేము చంపాలని చెప్పి అడగట్లేదు. గతంలో అయితే చంపేవాళ్ళు, ఇప్పుడు మీరు దీన్ని చంపట్లేదు. వాటిల్ని ఇమీడియట్ గా పట్టి తీసుకొని పోయి వేరే ప్లేసుల్లో దూరంగా మానవులు ఉండేటువంటి దానికంటే దూరంగా తీసుకొని పోయి అడవుల్లో వదిలేయమని మేము అడుగుతున్నాము.
అటవీ ప్రాంతంలో ఉంది.
కాబట్టి దీని మీద ఇమీడియట్ గా పంచాయతీ వాళ్ళు, మన సింగరాయకొండ మూలగుంటపాడు పంచాయతీ వాళ్ళు వెంటనే స్పందించి మినిస్టర్ గారు శ్రీ డాక్టర్ డోల బాల వీరాంజనేయ స్వామి గారికి ఈ సందర్భంగా CCTV ద్వారా మీకు మేము తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా దీన్ని ఇమీడియట్ గా మీరు చర్యలు తీసుకోకపోతే ఈ కుక్కల వల్ల మనుషులు చనిపోతున్నారనేటువంటిది మనం చెవుల్లో వినేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి అంత దూరం తెచ్చుకోకుండా మీరు ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఈ నియోజకవర్గంలో మెయిన్ సింగరాయకొండ మండలం అన్ని చోట్ల ఉంది, కానీ సింగరాయకొండ మండలంలో ఎక్కువగా బెడద, కుక్కల బెడద కనబడుతుంది. కాబట్టి దయచేసి ఇమీడియట్ గా దీని మీద చర్యలు తీసుకోవాలని ఈ పత్రిక ఈ ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తున్నాం సార్. అలాగే ఒక జనసేన పార్టీ సింగరాయకొండ పట్టణ అధ్యక్షుడిగా నేను మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారికి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అలాగే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ పంచాయతీరాజ్ శాఖకు సంబంధించిన మినిస్టర్ గారు మన పవన్ కళ్యాణ్ గారు కాబట్టి ప్రత్యేకమైనటువంటి దృష్టి మీరు ఈ సందర్భంగా దీని మీద పెట్టాలి. ఎందుకంటే ఈరోజు ప్రతిరోజు ఎక్కడోదెక్కడ కనీసం రాష్ట్రంలో ఎంతో మంది కుక్కల బారిన పడి మనుషులు చనిపోతున్నారు, యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, కాళ్ళు చేతులు ఇరిగిపోతున్నాయి. ఈ రోజు మన నాయకుల కుటుంబం అబ్బాయికి ఏదైనా జరిగి ఉంటే ఈ రోజు చనిపోతే మరి వాళ్ళ కుటుంబం ఎవరు కాపాడతారు? దీనికి సంబంధించి యాక్సిడెంట్ జరిగితే మనం ఏదైనా ఇన్సూరెన్స్ పెట్టుకుంటాము, వాళ్ళకి ఏదైనా జరిగే వాళ్ళ కుటుంబానికి ఏదైనా న్యాయం చేయగలము. కానీ ఈ కుక్కల వల్ల కానీ యాక్సిడెంట్ జరిగి మనిషి చనిపోతే ఏమని పెట్టాలి, ఎట్లా వాళ్ళ కుటుంబాన్ని మనం ఆదుకోవాలి? కాబట్టి దీని మీద ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని ఇంటి పెద్ద కోల్పోతే మనం ఏ రకంగా బాధపడతామనేటువంటిది మనకందరికీ తెలుసు సమాజంలో. కాబట్టి అందరూ కూడా దీని మీద దృష్టి పెట్టి ఇకనైనా సరే ఈ కుక్కల్ని ఇమీడియట్లీగా మనం ఈ రాష్ట్రం నుండి తరిమేసి బయటికి పంపించాలని, అడవుల్లో పెట్టేసేయండి వాటికి సంబంధించి, అంతేగాని వాటిని జీవనం మనుషుల మధ్య ఉండేటువంటి పరిస్థితి మనం ఉండకూడదని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఈరోజు మన ఛానల్కి వచ్చి అతని బాధ వెళ్ళగక్కినటువంటి మన నాయబ్ రసూల్ గారికి అతను బాధని మనం తీర్చలేము, అయినా కూడా ఈ CCTV ద్వారా అతను బాధ అనేటువంటిది ప్రజలకి తెలియజేస్తున్నారు. ఈ కుక్కల బెడద నుంచి ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలి. స్కూళ్ళకి వెళ్ళేటువంటి పిల్లలు కానీ బయటికి వెళ్తున్నటువంటి క్రమంలో ఎక్కడైనా సరే కుక్కల సమూహం అనేటువంటిది కనబడితే ఇమీడియట్లీగా వాటి నుండి దూరంగా ఉండమని చెప్పని ఈ సందర్భంగా CCTV ద్వారా తెలియజేస్తూ, ఈ రోజు జరిగినటువంటి ఈ కుక్కలని ఇమీడియట్లీగా పంచాయతీ మన సింగరాయకొండ, మూలగుంటపాడు పంచాయతీలు వీటి మీద చర్య తీసుకోవాలని, అలాగే ముఖ్యంగా దీనికి సంబంధించినటువంటి అమలా గారు ఇమీడియట్లీగా దీని మీద చర్యలు తీసుకొని కుక్కలని ఏ రకంగా బయటికి తీసుకెళ్ళాలి, వాళ్ళని చంపమని చెప్పని ఎవరు అడగట్లేదు, వాళ్ళని కుక్కల నుండి ప్రజల్ని ఏ రకంగా కాపాడాలి అనేటువంటి దాని మీద అమలా గారు ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.